హలో అండి, welcome back to our channel R P Goud official. నేను ఈ వీడియోలో టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ నిల్వ పచ్చడిని మనం చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. దీనిని మనము టమాటాలు ఎండలో ఎండబెట్టాల్సిన అవసరము లేదు, ఏమీ లేదు. ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ ప్రాసెస్ని ఈజీగా చూపిస్తాను, చూసేయండి. చూడండి టమాటా పచ్చడి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా టమాటాలని బాగా కడిగి కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టి నీట్గా పదన తుడవాలండి. ఎందుకంటే వాటర్ అనేది ఉంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది. ఆ తర్వాత తుడిచిన తర్వాత వాటిని చాలా మంచిగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను, చూడండి. ఇంకా తర్వాత మనము చింతపండు యాడ్ చేయాలండి. దీనికి కొంచెం చింతపండు తీసుకున్నాను నేను. తక్కువ చింతపండు ఎందుకు తీసుకున్నానంటే టమాటాలు ఆల్రెడీ పుల్లగా ఉన్నాయండి, అందుకే చింతపండు కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇంకా తర్వాత ఒక బౌల్ గ్యాస్ పైన పెట్టించుకో పెట్టుకొని తర్వాత టమాటాలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని అందులో వేసి ఇంకా చింతపండుని కూడా మనం కొంచెం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, దానిని కూడా అందులో వేయాలి. వేసిన తర్వాత మూత పెట్టేయాలండి. ఎందుకంటే గ్యాస్ మంటకి ఇంకా అది ఉడికిపోద్ది, వాటర్ అనేది ఎక్కువ వస్తుంది మనం క్యాప్ పెడితే. పెట్టకపోతే ఇంకా వాటర్ అంతా ఇంకిపోయి టమాటాలు మాడిపోతాయండి. క్యాప్ పెట్టి వాటర్ వచ్చేంత వరకు క్యాప్ పెట్టి ఉంచండి. చిన్నగా పెట్టండి, సిమ్ములో పెట్టండి గ్యాస్. అలా అయితే వాటర్ ఎక్కువగా వస్తాయి. వచ్చిన తర్వాత ఇలా బాయిల్ చేయండి. ఇంకా అది పక్కన పెట్టేసుకొని అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంకా దాంట్లోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఏం లేదండి, కొంచెం ధనియాలు, జీలకర్ర, ఆవాలు తీసుకొని కొంచెం వేపాను. వేపిన తర్వాత ఇలా మిక్సీకి వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం మిక్సీ వేస్తే సరిపోద్దండి, ఎక్కువ పొడి అవ్వాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇప్పుడు మనం మిక్సీ వేయాలి. కొంచెం కారము దానికి సరిపడ్డట్టు వేసుకోవాలి. ఇంకా ఉప్పు కూడా యాడ్ చేసి కొంచెం పసుపు వేస్తున్నాను. వేసేసిన తర్వాత దాన్ని మొత్తం మిక్సీ చేశానండి నేను. ఇంకా అప్పుడు మసాలా లాగా మిక్స్ అయిపోద్ది. తర్వాత తర్వాత టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసేసి ఇంకా అది పక్కన పెట్టేశానండి, అది కూల్ అయ్యేంత వరకు. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ మనము ఇంతకుముందు ఉడుకు టమాటాలు ఉడకబెట్టిన బౌల్లో మనకు పచ్చడికి సరిపడంత ఆయిల్ వేయాలండి. ఆయిల్ మంచిగా వేగిన తర్వాత చూడండి, వాటర్ టమాటాది కొంచెం పదన ఉండేసరికి అందులో కొంచెం వస్తుంది బయటకు ఆయిల్. ఇంకా ఆయిల్ కొంచెం వేగా వేగగానే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, ఒక సిక్స్ సెవెన్ వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు వేస్తే టమాటా చట్నీలో అక్కడక్కడ చాలా బాగుంటుంది. నాకు టమాటా పచ్చడిలో వెల్లుల్లి రెబ్బలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా వేసిన తర్వాత ఇంకా మనము టమాటా పేస్ట్ కూడా పక్కన పెట్టుకున్నాం కానీ టమాటాలని ఉడకబెట్టి దాన్ని కూడా చల్లారిన తర్వాత మిక్సీ చేయండి. ఎందుకంటే చల్లారకపోతే టమాటా పేస్ట్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది మిక్సీ పడుతుంటే. చూడండి, ఇంకా టమాటా పేస్ట్ పట్టేసి నేను మొత్తము ఆ పోపులో వేసాను. ఇలా పోపులో వేసి చాలాసేపు ఉడికించాలండి ఇప్పుడు, ఎందుకంటే ఇంకేమైనా వాటర్ కంటెంట్ ఉంటే మొత్తం ఇంకిపోద్ది, లేకపోతే తొందరగా పాడైపోద్ది టమాటా పచ్చడి. చూడండి, ఇంకా టమా ఆయిల్లో వేసేసి ఇంకా బాగా వేపుతున్నాను నేను. ఆయిల్ మొత్తము టమాటా పచ్చడి అబ్జర్వ్ చేసేసుకొని మంచిగా అవుతుందండి. చూడండి ఎంత బాగా అవుతుందో. ఇంకా ఒక టూ మినిట్స్ అలా బాయిల్ చేసేస్తే సరిపోద్దండి. ఆయిల్ అనేది సపరేట్ కాలేదు చూడండి, మొత్తం ఇంకా టమాటా పట్ట పచ్చడిలోకి ఇంకిపోయింది. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో టమాటా పచ్చడి. ఇంకా అంతే అండి. ఇంకా మనము వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని కొంచెం అంత నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది మనము జర్నీ చేసేటప్పుడు టమాటా పచ్చడి తీసుకుంటే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. మనము ట్రైన్లో జర్నీ చేసినప్పుడు టూ త్రీ డేస్ టైం పడుతుంది కదండి, అలాంటప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to our channel Rp Goud official. Thank you.